అందరికీ నమస్కారం అండి. Unique Channel స్వాగతం, సుస్వాగతం. ఈరోజు వీడియోలో ఫ్రిడ్జ్ను యూజ్ చేయకుండా టమాటాలు సంవత్సరం అంతా ఎలా నిల్వ చేయాలో మీతో మీతో షేర్ చేస్తున్నాను. వెజ్ మరియు నాన్ వెజ్ ఏ వంటకం తయారు చేయుటకైనా టమాటా వేస్తే ఆ రుచి వేరుగా ఉంటుంది. మార్కెట్లో టమాటాల ధర స్థిరంగా ఉండవు. ధర తక్కువగా ఉన్నప్పుడు టమాటాలు ఇలా సంవత్సరం వరకు నిల్వ చేయవచ్చు. వీటిని టమాటా orugulu అని అంటారు. పూర్వపు రోజుల్లో ఇలాగే టమాటాలను స్టోర్ చేసేవాళ్ళు. మరెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా ఈ orugulu ఎలా ప్రిపేర్ చేయాలో వీడియో స్టార్ట్ చేద్దామండి. ముందుగా ఒక బౌల్ తీసుకుని దానిలో వాటర్ వేయాలి. బాగా పండిన టమాటాలను వేయాలి. శుభ్రంగా వాష్ చేయాలి. పల్చటి కాటన్ క్లాత్ సహాయంతో వీటిని పూర్తిగా తుడవాలి. టమాటాలు ఎంచుకునేటప్పుడు టమాటాలు బాగా పండినవి, గట్టికాయలు ఎంచుకోవాలి. కొద్దిగా పాడైనవి, మెత్తబడినవి దీనికి యూజ్ చేయవద్దు. టమాటాను తీసుకొని నైఫ్ సహాయంతో పైభాగాన్ని పూర్తిగా తొలగించాలి. ఈ పైభాగం అనేది తీయాలని పెద్దలు చెప్తారు. పైభాగాన్ని ఎందుకు తొలగించాలో మీకు ఎవరికైనా తెలిసినట్లయితే కామెంట్ చేయండి. నైఫ్ సహాయంతో ఎంత వీలైతే అంత సన్నగా బారు ముక్కలుగా కట్ చేయాలి. ఒక వెడల్పాటి ప్లేట్ని కానీ క్లాత్ని కానీ తీసుకోవాలి. ప్లేట్ తీసుకున్నట్లయితే దాన్ని శుభ్రంగా కడిగి తుడచాలి. ముందుగా కట్ చేసిన టమాటా ముక్కలను వీడియోలో చూపించిన మాదిరిగా నించో పెట్టాలి. ఇలా నించో పెట్టడం వల్ల త్వరగా ఎండుతాయి. వీటిని ప్లేట్లో పెట్టి మంచి ఎండలో రోజల్లా ఎండనివ్వాలి. సాయంత్రం వేళ ఫ్యాన్ గాలికి ఆరనివ్వాలి. మరుసటి రోజు ఉదయము టమాటాలు ప్లేటుకి అతుక్కున్నట్లయితే వాటిని మరొక వైపు టర్న్ చేయాలి. మరలా ఈ ప్లేట్లను ఎండలో మూడు లేదా నాలుగు రోజుల వరకు బాగా ఎండనివ్వాలి. నైటు ఫ్యాన్ గాలికి కంపల్సరీగా ఆరనివ్వాలి. టమాటాలు ఇలా గలగల సౌండ్ వచ్చే వరకు ఎండలో ఎండనివ్వాలి. వీటిని యూజ్ చేసేటప్పుడు తడి ఏమాత్రం ఉండకూడదు. ఇది లాస్ట్ మంత్ నేను ప్రిపేర్ చేసినవి. ఓ పావు కిలో ప్రిపేర్ చేశాను, దానిలో సగం యూజ్ చేశాను. ఇప్పుడు మీరు చూస్తున్నది ఈ మంత్ ప్రిపేర్ చేసిన orugulu. స్మాల్ కంటైనర్స్ లేనట్లయితే జిప్లాక్ బ్యాగ్స్ కానీ ప్రెస్సింగ్ కవర్స్ కానీ యూజ్ చేయవచ్చు. Thank you for watching.